తెలవాల్సిన అవసరం ఉంది. గతంలో ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే ఎనుముల revanth reddy గారు కాంగ్రెస్ పార్టీలో విపక్షంలో ఉన్నప్పుడు, అంతకుముందు వేరే పార్టీలో ఉన్నప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట ఏంటి, ఈరోజు ముఖ్యమంత్రి గారు పాటిస్తున్న విధానం ఏంటి, ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రి పదవికి అంటే పదవి రాకముందుకు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్ట ముందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy పదే పదే ఒక మాట అంటూ యావత్తు తెలంగాణ సమాజానికి ప్రచారం చేశారండి. ముఖ్యమంత్రి గారి ఆచూకీ ఎక్కడ? ముఖ్యమంత్రి గారు ఫామ్ హౌస్లో ఉన్నారు, ప్రగతి భవన్ నుండి ముఖ్యమంత్రి గారు బయటికి రారా, కేసీఆర్ కేవలం ప్రగతి భవన్లోనే ఉంటారా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. మరి ఈరోజు ఎనుముల revanth reddy గారు ఎక్కడా? ఎనుముల revanth reddy గారు ఉండేది ఎక్కడా? ఎనుముల revanth reddy గారు ప్రజలకు అందుబాటులో ఉండేది ఎక్కడా? ఎనుముల revanth reddy గారు ప్రజల్ని కలిసేదెక్కడా? ఎనుముల revanth reddy గారు ప్రజలకు సమయం ఇచ్చేదెక్కడా? ఎనుముల revanth reddy గారు కనీసం మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్కు కూడా రాకపోవడానికి కారణాలేంటి? వీటన్నింటికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది అనేది ప్రధానంగా కూడా ఇప్పుడు నేను అడగపోతున్నా. ఎందుకంటే ఇది రాష్ట్ర ప్రజలందరికీ కావాల్సిన ఎపిసోడ్. ఈరోజు ప్రధానంగా కూడా ప్రజలందరికీ కూడా తెలవాల్సిన ఎపిసోడ్ ఏంటంటే 2018 నుంచి 23 వరకు ఇదే కాంగ్రెస్ పార్టీ సంబంధించిన అధ్యక్షుడు ఎవరు? revanth reddy. మీ అందరికీ తెలవాలే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ పదే పదే ఒక నినాదం వినబడ్డది. ఏం నినాదం అంటే యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలవాలి, ముఖ్యమంత్రి గారు ఎక్కడా? ఇది ప్రధానంగా కూడా revanth reddy లేవనెత్తిన ప్రశ్న అండి. ఇది యావత్తు తెలంగాణ సమాజానికి కూడా అవసరం. ఎవరు? కేసీఆర్ గారు ఎక్కడా అంటూ పదే పదే ఆ ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy విపక్షంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అడిగిన ప్రశ్న. ఈరోజు నేనేం అడుగుతున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు నేను అడిగే ప్రశ్న ఏంటంటే యావత్తు సమాజానికి కూడా తెలవాలి కదా. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ వాస్తవం ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా వాళ్ళకి తెలవాల్సిన అవసరం ఉంటుంది కదా. ఈరోజు 2023 నుంచి 24 వరకు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎక్కడ, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy ఎక్కడ అనేది యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలవాలి. ఒకటి, ముఖ్యమంత్రి గారు ఏ పనిలో బిజీ ఉన్నారు? ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేత ఎవరైనా ఉన్నారంటే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, అంటే ప్రజాప్రతినిధులు అందరూ కూడా ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతలే. మరి ఈరోజు ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతగా చెప్పబడే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారు ప్రజలకు అందుబాటులో లేకుండా ఏం చేస్తున్నట్టు? ముఖ్యమంత్రి గారు ఎక్కడా?
సెక్రటరియట్లో మన ముఖ్యమంత్రి ప్రజలకు సమయం ఇవ్వడు. మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో ముఖ్యమంత్రి గారు సమయం ఇవ్వరు. పోనీ వారి ఇంటి వద్ద కూడా ప్రజలకు సమయం ఇవ్వడు. మరి ఇలాంటి ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అవసరమా? మరి ప్రజలు కలవాలంటే మన ముఖ్యమంత్రిని ఎక్కడ కలవాలి? మన ముఖ్యమంత్రి ఎక్కడ ప్రజల్ని కలుస్తాడు? అంటే ప్రజలను కలిసే తీరిక కూడా మన ముఖ్యమంత్రికి లేదా? కేవలం అవసరమైతే ఇంటికి పరిమితం, లేకపోతే సెక్రటరియట్, లేకపోతే అధికారిక కార్యక్రమాలలో పాల్గొనడం మాత్రమే మన ముఖ్యమంత్రికి తెలుసా? మరి సామాన్యమైన ప్రజలు ముఖ్యమంత్రిని కలవాలి, వాళ్ళ గోస బాధ వ్యధ చెప్పాలంటే ఎందుకు చెప్పరు? ఛాయ తాగేంత సమయంలో పూర్తి స్థాయిలో మీ సమస్యలను పరిష్కరిస్తా అని చెప్పిన మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఈరోజు మొత్తం ఎనుముల రేవంత్ రెడ్డి గారిలో మార్పు వచ్చింది అనేది యావత్తు తెలంగాణ సమాజం అంటుంది. ఈ మార్పు అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పి కాంగ్రెస్ పార్టీ వస్తే మార్పు వస్తుంది, మార్పు వస్తుంది అంటే ఎక్కడ మార్పు వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారిలో మార్పు వచ్చింది. ఎందుకంటే ప్రజలకు అందుబాటులో ఉండడు, ప్రజా సమస్యలను పరిష్కరించడు. మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో మంగళవారం శుక్రవారం కనిపించడు. పోనీ సెక్రటరియట్లోనైనా ప్రజలకు గంట సమయం ఇస్తాడంటే కనిపించడు. పోనీ వారం రోజులలో ఒక్కరోజైనా ప్రజలకు అందుబాటులో ఉంటాడంటే కనిపించడు. పోనీ నెల రోజులల్లా కనీసం ఒక్కరోజైనా ప్రజలకు అందుబాటులో ఉంటాడంటే కనిపించడు. పోనీ ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ దొరకడం మహా కష్టంగా మారిపోయింది. పేద మధ్యతరగతి కుటుంబాలు వాళ్ళ సమస్యలను గోసలు చెప్పుకోవడానికి మహాత్మా జ్యోతిరావు పూలే అని చెప్పేసి అక్కడ సమస్యలు పరిష్కరించబడతాయని చెప్తే అక్కడికి కనీసం ఈగలు దోమలు దులుపుకోవాల్సిన పరిస్థితి ఈరోజు కనబడుతుంది. ఇక దానితో పాటుగా మరొక బాధాకరమైన విషయం ఏంటంటే ఇది తెలంగాణ సమాజానికి కూడా తెలవాలి. సెక్రటరియట్కి వచ్చిల్లా, 6th ఫ్లోర్కి వెళ్ళిందా, అక్కడ కేవలం ముఖ్యమంత్రి గారు చేసే పనైంది, నా మీద ఎవరు ప్రశ్నిస్తున్నారు, నన్ను ఎవరు టార్గెట్ చేసిల్లు, నా కుర్చీకి ఎవరు ఎసరు పెడుతున్నారు, నా వెనుక జరుగుతున్నది ఇవి తెలుసుకోవడానికి తప్ప 6వ ఫ్లోర్ పోతున్నాడు తప్ప ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితుల మీద, ఇక్కడ సమస్యల మీద ఎందుకు ముఖ్యమంత్రి గారు స్పందించడం లేదనేది యావత్తు సమాజం కూడా అడుగుతున్న ప్రశ్న కనబడుతుంది. నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీ అందరికీ కూడా తెలవాలి కాబట్టి ఖచ్చితంగా నేను అడుగుతున్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ప్రజలకు అందుబాటులో లేకపోవడానికి కారణం ఏంటి? ప్రజలకు అందుబాటులో లేకుండా ఎక్కడున్నారు? మన ముఖ్యమంత్రి ఎందుకు ప్రజలను కలవట్లేదు? మన ముఖ్యమంత్రి ప్రజలను కలవకపోవడానికి కారణం ఏంటి? మన ముఖ్యమంత్రి ఇంటికే పరిమితం అవుతాడా? కేవలం సినీ పెద్దలను, రాజకీయ ప్రముఖులను, డబ్బున్న నేతలను మాత్రమే మన ముఖ్యమంత్రి కలుస్తాడా? లేకపోతే పేదవాళ్ళను మన ముఖ్యమంత్రి కలవడా? మన ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలే. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకు అంటే ముఖ్యమంత్రి గారికి సంబంధించి ఇక్కడ సామాన్యమైన ప్రజలను కలవరా, ప్రజలకు సమయం ఇవ్వరా? ఈ సామాన్యమైన ప్రజలను కలిసే అందుకు వచ్చే కష్టమేంది? కలిసే అందుకు మన ముఖ్యమంత్రికి కష్టం వస్తున్నదా? మన ముఖ్యమంత్రికి ఏం కష్టం వచ్చింది? ఎందుకు కలవట్లేదు? కేవలం డబ్బు, హోదా అంటే పెద్ద పెద్దోళ్ళను మాత్రమే డబ్బు, హోదా లేకపోతే పలుకుబడి ఉన్న నేతలను మాత్రమే ఎందుకు కలుస్తున్నాడు? పలుకుబడి నేతలకు మాత్రమే సమయం ఇస్తున్నాడు. మరి సామాన్యమైన ప్రజల పరిస్థితి ఏంది అనేది ఇక్కడ యావత్తు తెలంగాణ సమాజం కూడా అడుగుతున్నది. ఈరోజు మన ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారు విపక్షంలో ఉన్నప్పుడు చెప్పిన మాటలకు అధికారంలోకి వచ్చి 365 రోజులు అయిపోయినప్పటికీ కూడా కనీసం సామాన్యమైన మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు చెందిన పేద ప్రజలను కలిసే అందుకు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వని పరిస్థితి కనబడింది. ఇప్పుడు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో ప్రజలను కలవాలంటే మన ముఖ్యమంత్రిని ఎక్కడ కలవాలి? మన ముఖ్యమంత్రి ప్రజలను ఎందుకు కలుస్తలేడు? ప్రజలకు సమయం ఇచ్చేంత లేదా ముఖ్యమంత్రి లోపల, లేకపోతే ఏంటిది అనేది యావత్తు తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు ఆలోచించండి. ఇది చాలా సెన్సిటివ్ అండ్ సీరియస్ అంశం, నేను చాలా క్లారిటీగా చెప్తున్నా. ఎందుకంటే విపక్షంలో ఉన్నప్పుడు ఛాయ్ తాగే సమయంలో సమస్యలను పరిష్కరిస్తా అని చెప్పింది ఇదే ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారు నాటి విపక్షంలో చెప్పారు. ఆనాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కేవలం ప్రగతి భవన్కి మాత్రమే పరిమితమయ్యారు, ప్రజలకు కనబడతలేరు, వినిపిస్తలేరు అని చెప్పిన ఇదే ముఖ్యమంత్రి revanth reddy నేను అధికారంలోకి వస్తే ఖచ్చితంగా కూడా ప్రతిరోజు ప్రజలను కలుస్తా, సమస్యలను పరిష్కరిస్తా, కనీసంలో కనీసం ఒక 60 నిమిషాలైనా సమస్యలు, ప్రజా సమస్యలను పరిష్కరించడానికి నేను పూర్తి స్థాయిలో ఉంటా అని చెప్పిన ఈ ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారు ఈరోజు ప్రజలను కలిసేందుకు ఎందుకు సమయం ఇస్తలేరు? అంటే ముఖ్యమంత్రి గారు అంత బిజీగా ఉన్నారా, లేకపోతే ముఖ్యమంత్రి గారు అధికారంలోకి రాగానే మార్పు వచ్చిందా, లేకపోతే ముఖ్యమంత్రి గారికి పూర్తి స్థాయిలో కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలను మర్చిపోయారా, లేకపోతే ప్రజా సమస్యలు ఉన్నప్పటికీ కూడా తప్పించుకొని తిరుగుతున్నారా, లేకపోతే రాష్ట్రానికి సంబంధించి గత ప్రభుత్వం ఏవైతే సంక్షేమ పథకాలను పెట్టిందో వాటిని తొలగించేందుకు తహతహలాడుతూ సమీక్షా సమావేశాలు చేస్తున్నారా? ముఖ్యమంత్రి బిజీ గల కారణాలు, ముఖ్యమంత్రి గారి షెడ్యూల్లో ఎందుకు ప్రజలను కలిసేందుకు సమయం లేదు అనేది ఇది యావత్తు తెలంగాణ సమాజం నుంచి వస్తున్న ప్రశ్న. సో మొత్తానికి ముఖ్యమంత్రి ఈ విషయం మీద స్పందించాలి. ఈ వీడియోను ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి షేర్ చేయరి, ఖచ్చితంగా కూడా ముఖ్యమంత్రి గారికి తెలవాలి. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశం ఇది.